ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, బంధకములలో పడియుండియు నిరీక్షణ గల వారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి. జెకర్యా 9వ అధ్యాయము 12వ వచనం. ఈ యొక్క వాక్య భాగము ద్వారా ఈ పునరుద్ధానపు దినమున దేవుడు నీతో స్పష్టముగా ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ బంధకములలో ఉన్నవారి కోసం మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే తీరని సమస్యలతో, ఆ సమస్యలు వాటితో పోరాడుతూ ఇంకా మా జీవితంలో ఇవి పోవు అనుకొని ఎప్పుడు పోతాయా, లేదా మా జీవితంలో ఎప్పుడు తొలగిపోతాయి, మా సమస్యలన్నీ ఎప్పుడు తీరిపోతాయి అని ఎవరైతే నిరీక్షణ కలిగి జీవిస్తూ ఉంటారో, ఆ సమస్యలో జయం పొందుకోవటానికి నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉంటారో వారి కోసము దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీ కోటను మరలా ప్రవేశించమని దేవుడు మాట్లాడుతూ ఉంటుండగా కొంతమంది దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. కొంతమంది ఆ ఆరాధించినప్పుడు ఎంతో సంతోషాన్ని పొందుకొని అక్కడ నుంచి హాయిగా మనశ్శాంతిగా వెళ్తారు. మీ యొక్క బాధలను మర్చిపోవడానికి కొంతమంది త్రాగటానికి వెళ్తూ ఉంటారు, మద్యపానం సేవించడానికి వెళ్తూ ఉంటారు, లేదా సినిమా హాల్కు వెళ్తూ ఉంటారు, లేదా షాపింగ్ చేయడానికి వెళ్తూ ఉంటారు. ఈ విధముగా నీకున్న బాధనంతా నిన్ను మర్చిపోవడానికి ఏదో ఒక ప్రయత్నం చేయటంలో నువ్వు నిమగ్నమై ఉన్నప్పుడు ఆ బాధని మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటావు. అయితే దేవుడు నీతో చెప్తున్న మాట, నీవు ఎక్కడికి వెళ్ళినా నీకు మనశ్శాంతి దొరకదు, కానీ నా సన్నిధిలో నీవు కూర్చొని చూడు, నీ జీవితంలో లేనిటువంటి మనశ్శాంతి సంపూర్ణంగా నేను నీకు దయచేస్తాను. మరలా నువ్వు నా సన్నిధికి రా, నాతో మాట్లాడు, నన్ను అడుగు, నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చి నీకు జవాబుని దయచేస్తాను అని దేవుడు నీతో స్పష్టముగా ఈరోజు మాట్లాడుతూ ఉంటుండగా, ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో నెలల నుంచి దేవుని ఆరాధనకు వెళ్లకుండా నీవు ఇంట్లోనే ఉండిపోయినావేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ సమస్యలు తీరాలన్నా, నీ జీవితంలో మనశ్శాంతి రావాలన్నా, నీ బాధలన్నిటికీ ఒక పరిష్కారం కావాలన్నా నీ ప్రార్థన అనేది చాలా అవసరం. ఆ ప్రార్థన నీ స్థితిగతులను మారుస్తుంది. దేవుణ్ణి ఆరాధించడం వల్ల నీ మనసులో సంతోషం కలుగుతుంది. నువ్వు ఏ ప్రదేశానికి వెళ్ళినా, దేశ దేశాలు తిరిగినా నీకు మనశ్శాంతి దొరకదు, కానీ నీకు సంతోషం కలగదు. కానీ నీకు నిజమైన సంతోషం నా యేసయ్యలోనే దొరుకుతుంది. కనుక నీవు మరలా దేవుని యొక్క కోట అను దేవుని మందిరంలో నీవు ప్రవేశించిన వేళ ఆ బంధకములలో పడిన నీకంతటినీ దేవుడు విడుదల కలిగించి నీకు గొప్ప విజయాన్ని కలుగచేస్తాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్య. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. నాయన యొక్క పునరుద్ధానపు ఆదివారపు దినమున ప్రతి ఒక్కరిని మీ యొక్క హస్తం కింద దాచిపెట్టమని వేడుకుంటున్నాము తండ్రి. నేను మీ రెక్కల కింద మనం ఆశ్రయం దయచేయమని వేడుకుంటున్నాం దేవా, సహాయం చేయండి తండ్రి. నేను ఎంతమంది బంధకాలలో ఉన్నారో ఆ బంధకములలో ఉన్న వారికి విడుదల కలుగు చేయండి నాయన. మీకు ఇష్టమైతే తండ్రి వారి జీవితంలో గొప్ప విడుదలను దయచేయండి నాయన. యేసు నామములో సహాయం చేయండి తండ్రి. ఎంతమంది ఈ దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు దేవా, వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఎంతమంది ఈ దినమున తండ్రి ప్రయాణం చేస్తూ ఉన్నారో వారి చుట్టూ, వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించండి, మరలా క్షేమముగా చేర్చమని వేడుకుంటున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి నాయన. బలహీనలకు బలం చేకూర్చండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఉద్యోగం లేని వారికి తగినటువంటి ఉద్యోగం అందించమని వేడుకుంటున్నాం దేవా. గృహాలు నిర్మించుకునే వారికి తగిన విధంగా వారి గృహాన్ని నిర్మించుకోవడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క సేవకుడు సేవకురాలు మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. వారి కుటుంబాలను మీరు దీవించి వారిని పోషించమని వేడుకుంటున్నాం దేవా, సహాయం చేయండి తండ్రి. ఎంతమంది ఈ దినమున తండ్రి నాయన మరి ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుండగా ఆ సమస్యల నుంచి విడుదల కలిగించండి. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటూ నాయన ఈ దినమున ఎంతమంది బంధకాలలో ఉండి మాకు ఇంకా రాదు విజయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రతి ఒక్క విజయం వారికి కలుగునుగాక యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదములు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.